లిక్కర్ స్కామ్ గురించి మన అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడిపి యూపీఐ పేమెంట్లు లేకుండా, అంటే డిజిటల్ పేమెంట్లు లేకుండా మద్యాన్ని అధిక ధరలకు విక్రయించారు. అంటే ఇంచుమించు ఒక 100 రూపాయలు ఉన్న బాటిల్ని 200కి 300కి, అధిక ధరలు అంటే 2-3 ఇంతలు ఎక్కువ కమ్మారు. ఎక్కువ కమ్మి అవి లెక్కల్లో ఏం చేయించలే. అది పైకి తేలిందే 3,200 కోట్ల రూపాయలు, కానీ అంతకు మించి ఎక్కువే తినేసి ఉంటారు. ఆ కేసులో ఇప్పటి వరకు చాలామంది అరెస్ట్ అయ్యారు, రాజకేశ్ రెడ్డితో సహా. వాళ్ళు ఇప్పటికీ కూడా లోపలే ఉన్నారు. రీసెంట్గా మిథున్ రెడ్డి హైకోర్టుకి వెళ్ళాడు, బెయిల్ ఇవ్వాల. సుప్రీంకోర్టుకి వెళ్ళారు, బెయిల్ నిరాకరించారు. ఇవాళ సిట్ విచారణకి ఇప్పుడు దిగాడు, గన్నవరం ఎయిర్పోర్ట్లో జస్ట్ ఇప్పుడే దిగాడు. దిగుతూ మీడియాతో మాట్లాడుతూ ఇది రాజకీయ కక్ష సాధింపు, మమ్మల్ని వేధించాలనుకుంటున్నారు, అంటే మీరు తినేసింది కాకుండా తిరిగి మిమ్మల్ని వేధించేస్తున్నారా? ఒకసారి మిథున్ రెడ్డి ఏమని మాట్లాడుతున్నాడో వినిపిస్తా, ఒకసారి వినండి.
పూర్తిగా ఈ కేసు పూర్తిగా రాజకీయ కక్షలతో పెట్టిన కేసు. ఇది నిలబడే కేసు కాదు. ఇప్పుడు ప్రస్తుతానికి అరెస్ట్ చేసి ఏదో అరెస్ట్ చేసి వాళ్ళు ఆనందం పొందొచ్చు, కానీ ఇది నిలబడే కేసు కాదు. ఇది పూర్తిగా ఒక తప్పుడు కేసు. సో దీని గురించి ధైర్యంగా ఎదుర్కొంటదా?
తీర్పు కూడా మీరే చెప్పిపోయారా? తీర్పులు కూడా మీరే చెప్పాను నాకు, మేము వింటా ఉంటాం, ఇంకా కోర్టులో అవసరం లేదు. ఇంకా సిగ్గనిపించట్లా అసలు. అసలు అవినీతి జరగలేదని చెప్పేసి నిసిగ్గుగా ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే, ఇప్పుడు సాధారణంగా ఏ రాష్ట్రంలో అయినా సరే, ఇప్పుడు తమిళనాడులో కూడా ప్రభుత్వమే మద్యం అమ్ముతుంది, ప్రభుత్వమే సేమ్ మనలాగే ప్రభుత్వ మద్య దుకాణాల్లో ఎక్కడైనా సరే యూపీఐ పేమెంట్లు ఉంటాయి ఖచ్చితంగా. మన ఫోన్పే నుంచి గూగుల్ పే నుంచి మనం పేమెంట్ చేసుకునే ఆప్షన్ మనకు ఉంది కదా. మనం అలా పెట్టలేదుగా, ఓన్లీ క్యాషే ఎందుకు తీసుకున్నారు? తినలేదు అనడానికి ఆస్కారం లేదు, దానికి సమాధానం చెప్పట్లేదు. దానికి మినహాయించి అన్నింటికీ సమాధానం చెప్తారు. మేము క్యూఆర్ కోడ్ పెట్టాము, ఎన్ని బాటిల్ అమ్మేమో అక్కడ లెక్క ఉంటుంది, స్కాన్ చేస్తే కంప్యూటర్లో ఫీడ్ అయిపోతే కరెక్టే, మేము కాదనట్లా. కానీ మీరు ఎంఆర్పి ధరలకు ఎక్కడ అమ్మారండి? ఇప్పుడు ఒక బాటిల్ పైన ఒక 100 రూపాయలు ఉంది ఎంఆర్పి, మీరు 100 రూపాయలకి అమ్మారా? లేదుగా. మీరు ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే అక్కడ సిస్టంలో ఎంత అప్డేట్ అవుద్ది? 100 రూపాయలు అప్డేట్ అవుద్ది. మీరు ఇక్కడ తీసుకున్నది ఎంత? 200 300 కదండి, అవునా? ఏది కొనాలన్నా సరే 200 పైనే కదా. మీరు ఇక్కడ అప్డేట్ చేసింది ఎంత? 100 రూపాయలు. మీరు తినేసింది అంతు లేనంత తినేశారండి. మనకి లెక్కలు కూడా చెప్పలేము. ఇక్కడ పైకి వచ్చింది 3,200 3,500 అంటున్నారు, కానీ వేల కోట్ల రూపాయలు తినేశారు. తినేసింది కాకుండా దానికి సమాధానం చెప్పకుండా ప్రభుత్వం మా పైన అక్రమ కేసులు కట్టింది, మమ్మల్ని వేధించేస్తున్నారు. ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరు కూడా బెయిల్ పైన బయటికి రాలేదు కదా. తవ్వే కొలిది మీ అవినీతి బయటకు వస్తానే ఉంది. ఆ ఎవిడెన్స్ అన్ని కూడా కోర్టులో సమర్పించిన తర్వాత కదా మీకు బెయిల్ ఇవ్వడానికి కూడా కోర్టులు నిరాకరించాయి. అందుకేనా ఎందుకు లేదు మీకు బెయిల్?
ఇక్కడికి వచ్చి లేదు లేదు అక్రమ కేసుని నమ్ముతారా? నువ్వు బయటకు వస్తావు, దీని వెనకాతలో ఉన్న మెయిన్ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తాడు. ముందు నుంచి రుద్దేస్తున్నారు అంతే. అంటే ఒక ప్లాన్ ప్రకారం, ఒక పథకం ప్రకారం ఇది అక్రమ కేసు, రాజకీయ కక్ష, రాజకీయ కక్ష. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి పైన ఉన్న కేసుల గురించి కూడా అలాగే మాట్లాడారు, అన్యాయంగా పెట్టారు, అక్రమంగా పెట్టారు అని చెప్పేసి. తినేస్తారో దోచేస్తారో, దోచేసింది కాకుండా రాజకీయ కక్ష అని చెప్పేసి ఈ పదం వాడడం బాగా అలవాటు అయిపోయింది కదా. చిన్న చిన్న అవినీతులు కాదు మీరు చేసిందండి, వేల కోట్ల రూపాయలు అక్కడ స్పష్టంగా కనబడతా ఉంటే ఆ పైగా ఇక్కడికి వచ్చి అవినీతి ఏమీ జరగలేదు. అవినీతి ఏమీ జరగకపోతే రాగానే ఉన్న బ్రాండ్లన్నింటిని కూడా ఆపేసి కొత్త బ్రాండ్లు తీసుకొచ్చి ఎందుకు పెట్టారండి? ఊరు పేరు లేని బ్రాండ్లు కదా. కల్తీ మద్యాన్ని అమ్మేశారు. పచ్చిగా చెప్పాలంటే స్పిరిట్ అమ్మేశారు. పైగా అది కూడా అధిక ధరలకి విక్రయించారు. ఆ విషయం స్వయంగా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు రీసెంట్గా. మందు మానేస్తారని చెప్పేసి అని ఎక్కువ రేట్లు పెంచేసామని చెప్పేసి అని చెప్పుకొచ్చాడు. నువ్వు ఎక్కువ రేట్లు పెంచేస్తే మందు మానేస్తారా? మరి యూపీఐ పేమెంట్లు ఎందుకు తీసావు? డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టేస్తారనా చెప్పు. ఎలా ఇవి కూడా చెప్తూ ఉంటే వింటా ఉంటాం. లెక్క పత్రాలు లేకుండా తినేసింది కాకుండా ఇక్కడికి వచ్చి అక్రమ కేసులు వేధించేస్తున్నారు ఇలాంటి డైలాగులు కొడితే చాలా చిరాకుగా ఉంటుందండి. ఖచ్చితంగా ఇవాళ రేపు అరెస్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అది మిథున్ రెడ్డిని చేస్తారా లేదంటే జగన్మోహన్ రెడ్డిని చేస్తారా, ఎవరిని చేసినా సరే ఈ కేసు ఇప్పట్లో ఒక కొలిక్కి వచ్చినట్టే అనిపిస్తుంది. ఇంకా టైం మెయిన్ తలకాయ జగన్మోహన్ రెడ్డి కదా.
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఒక రాక్షస క్రీడను ప్రారంభించింది ఆంధ్ర రాష్ట్రంలో. ప్రజాస్వామ్యానికి భిన్నంగా ఒక నియంతృత్వ పోకడతో ఎవరైతే వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నారో, ఎవరైతే ప్రజల తరపున పోరాడుతా ఉన్నారో వారందరి మీద కూడా ఏదో ఒక కేసుని బనాయించడం కానీ వారిని తీసుకెళ్లి అక్రమంగా నిర్బంధించడం కూడా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఎంత దారుణమైనటువంటి విషయం అంటే, మిథున్ రెడ్డి గారు ఒక మంచి లీడర్. YSRCP మొదటి నుంచి కూడా తను చిత్తూరు జిల్లాలో chandrababu naidu గారికి పోటీగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా వీళ్ళ ఫ్యామిలీ మొదటి నుంచి కూడా కాంగ్రెస్ కానీ అదేవిధంగా YSRCP కానీ ఒక గట్టి లీడర్గా మిథున్ రెడ్డి గారు కానీ అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ చిత్తూరు జిల్లాలో Chandrababu నాయుడిని నియంత్రించినటువంటి రోజును కూడా మనం చూస్తున్నాం. ఏ రోజు కూడా చిత్తూరు జిల్లాలో YSRCPలో కానీ కాంగ్రెస్లో కానీ TDP ఈ మొన్నటి ఎన్నికల్లో తప్ప ఏ రోజు కూడా chandrababu naidu గారు చిత్తూరు జిల్లాలో ఆయన ప్రభావం చూపించింది కూడా అలా. పెద్దిరెడ్డి గారు మొదటి నుంచి కూడా కాంగ్రెస్లో కానీ YSRCPలో కానీ ఒక మంచి లీడర్గా కూడా నిలబడడం కూడా జరిగింది. అట్లాంటి ఫ్యామిలీలో ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారిని ఈరోజు అక్రమంగా అరెస్ట్ చేయడం కూడా మనం చూసినాం. ఇలాంటి పరిస్థితుల్ని గడిచిన 13 నెలలుగా మనం చూస్తా ఉన్నాం. ప్రజల తరపున పోరాడుతున్నటువంటి YSRCPకి సంబంధించినటువంటి లీడర్స్ అందరినీ కూడా, స్టేట్ లీడర్స్ని కానీ జిల్లాల్లో ఉండే లీడర్స్ని కానీ ప్రతి ఒక్కరి మీద కూడా ఏదో ఒక కేసు పెట్టి నిర్బంధించి అరెస్ట్ చేయడం అందరితో ఆగరు. మళ్ళా వాళ్ళకి ఎక్కడ ఒక నెల రోజుల లోపల బెయిల్ వస్తుందన్న ఆలోచనతో రకరకాల కేసులు ఒక్కొక్కరి మీద 10 కేసులు, 15, 20 కేసుల దాకా పెట్టి ఒక్కొక్క దాని మీద పీటీ వారెంట్ మీద మళ్ళా వాళ్ళని రిమాండ్లోకి తీసుకోవడం, ఈ విధంగా నెలల తరబడి ప్రతి లీడర్ని కూడా జైళ్ళలో పెట్టి వారందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి తీరు ఈరోజు ప్రజలందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు. ఏం చేశారు YSRCP? ఎంత సంస్కరణలు తీసుకుని వచ్చింది, ఎన్ని సంక్షేమ పథకాలు, ఎంత అభివృద్ధి చేస్తే ఈరోజు మీరు YSRCP లీడర్స్ అందరినీ కూడా నిర్బంధించి వారందరినీ కూడా అరెస్టులు చేస్తూ ఉంటే ఆ కుటుంబాలు కానీ వాళ్ళు కానీ ఎంత మనోవేదనకు గురయ్యే అవకాశం ఉందనేది మీరు ఆలోచించాలా. ఈరోజు లిక్కర్ కేసుకు సంబంధించి అయితే 2019-24లో ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చినారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతకుముందు మీరు పర్మిట్ రూమ్స్ ప్రతి షాప్కి కూడా పర్మిట్ రూమ్ పెట్టినారు. అదేవిధంగా బెల్ట్ షాపులు అడుగు అడుగునా కూడా బెల్ట్ షాపులు పెట్టినారు. ఎంఆర్పి రేట్ని ఎక్కడ కూడా ఫాలో అయ్యేవాళ్ళు కాదు, ఇష్టం వచ్చిన రేట్లు కమ్ముకునేవాళ్ళు, అర్ధరాత్రి అపరాత్రి లేకుండా 24 గంటలు అమ్మేవాళ్ళు. అటువంటి రోజుల నుంచి 2019-24లో ఒక సంస్కరణలు తీసుకొని వచ్చి గవర్నమెంట్ షాప్స్ని పెట్టి కరెక్ట్గా టైం ప్రకారం షాప్స్ని క్లోజ్ చేయడం కానీ, నైట్ టైం ఎక్కడ కూడా సేల్స్ అన్నదే ఉండదు, ఒక్క బెల్ట్ షాప్ కూడా ఉండేది కాదు. అలానే ఎక్కడ కూడా ఏ షాప్లో కూడా పర్మిట్ రూమ్స్ కూడా ఉండేటివి కాదు. అంత కఠినంగా ఆ షాప్స్ని కూడా రన్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా సేల్స్ని పూర్తిగా కంట్రోల్ చేయడం, ఎక్కడ కూడా అనవసరంగా బిజినెస్ లేకుండా దాన్ని పూర్తి కంట్రోల్ చేసిన పరిస్థితిని కూడా మనం 2019-24లో ఒక చక్కని వాతావరణంలో ఆ షాప్స్ అన్ని కూడా రన్ చేయడం జరిగింది. అంత మంచి వాతావరణంలో జరిగినటువంటి పరిస్థితి ఉంటే ఈ రోజు 2024 తర్వాత మరలా మీరు ప్రైవేట్ షాప్స్ తీసుకొచ్చినారు. అడుగు అడుగున బెల్ట్ షాప్స్ ఉన్నాయి, 24 గంటలు అమ్ముతా ఉన్నారు. ఈరోజు ఒక్క నెల్లూరులోనే తీసుకుంటే ఎన్ని మర్డర్స్ జరుగుతూ ఉన్నాయి, ఏ విధంగా జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతూ ఉన్నాయి? 24 గంటల పాటు మీరు ఈ చీప్ లిక్కర్ని 99 రూపాయలకు వచ్చినటువంటి చీప్ లిక్కర్ని తీసుకుని వచ్చినారు. ఆరోగ్యాలు పాడవుతా ఉన్నాయి. దాన్ని తీసుకొని వీళ్ళు స్పృహ తప్పిపోయి అర్ధరాత్రి అపరాత్రుల్లో కూడా మర్డర్లు విపరీతం చేసే పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఇంత విచ్చలవిడితనం 2024 తర్వాత మళ్ళీ ఈరోజు మళ్ళీ ప్రారంభమైంది. 2019-24 మధ్యలో YSRCP ఈ గవర్నమెంట్ లిక్కర్ షాప్స్ని తీసుకొని వచ్చి ఒక మంచి సంస్కరణలతో ఒక లిమిటెడ్ టైమ్స్ లిమిటెడ్ సేల్స్ని తీసుకొచ్చి దాన్ని ఒక చక్కగా రన్ చేస్తే దాన్ని కూడా మీరు కేసులు పెట్టి దాంట్లో ఈరోజు ఎంతమంది సుమారుగా 40 మంది మీద మీరు ఈరోజు కేసులు పెట్టినారు. దాని మీద వాళ్ళందరినీ కూడా పిలిచి పిలిచి ఎక్కడ కూడా మీకు చిన్న ఆధారం కూడా దొరకట్లా. దాంట్లో ఏదో లిక్విడ్ క్యాష్ వచ్చిందని, ఆ క్యాష్ ఎక్కడికో ఫ్లో అయిందని, రొటేట్ అయిందని చెప్పి మీరు మొదటేమో 50,000 కోట్లు అని చెప్పినారు, ఆ తర్వాత 30,000 కోట్లు అన్నారు, తర్వాత 16,000 కోట్లు అన్నారు, తర్వాత ఇప్పుడు 2,000 కోట్లు అంటున్నారు. ఎక్కడ పోయింది 2,000? సరే, మీరు అన్నట్టుగా 2,000 కోట్ల రూపాయలు కూడా ఈ దీనికి సంబంధించినటువంటి ఎక్కడో తప్పులు జరిగినాయని మీరు అంటున్నారు. ఆ 2,000 కోట్లు ఎక్కడున్నాయి, ఎక్కడికి రొటేట్ అయింది, ఏ విధంగా వెళ్ళింది? ఈ రోజుకి 13 నెలలు అయినా కూడా మీరు ఈ రోజుకి ఒక చిన్న ఆధారమైన కనిపెట్టినారా? ఎక్కడా కూడా ఒక చిన్న ఆధారం కూడా లేదు. అయినా కూడా మీరు నిర్బంధించాలా? ఇక్కడ కృష్ణమోహన్ రెడ్డి గారిని కానీ, ధనంజయ రెడ్డి గారిని కానీ, ఇలాంటి ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్స్ని కూడా మీరు వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకొని గౌరవంగా బతుకుతా ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళను కూడా తీసుకెళ్లి ఈ రోజుకు సుమారుగా నెలకు పైన అయితే కూడా మీరు జైల్లో నిర్బంధించినారు. రాజకీయ నాయకుల్ని మిథున్ రెడ్డి గారిని కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కానీ ప్రతి ఒక్కరిని కూడా మీరు ఈ కేసుల్లోకి సంబంధించి అరెస్ట్ చేస్తా ఉన్నారు. రేపొద్దున ఇదే సంస్కృతిని మీరు కొనసాగిస్తా ఉన్నప్పుడు YSRCP ప్రభుత్వం వచ్చిన తర్వాత మీలో ఒక్కరైనా కూడా బయట తిరిగే పరిస్థితి ఉంటుందా? YSRCP ని ఈ విధంగా ఇంత ఇబ్బంది పెట్టి ఇంత అరాచకమైనటువంటి పాలన మీరు కొనసాగిస్తూ ఉంటే రేపొద్దున మీ అందరి పరిస్థితి ఏ విధంగా ఉంటుందన్నది కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఈ రోజు అదేవిధంగా విడదల రజనీ గారు గుంటూరులో కూడా ఆమె ఒక మహిళా లీడర్, ఒక చక్కగా ఆమె చిలకలూరుపేటకు సంబంధించి కానీ గుంటూరులో కానీ ఒక మంచి లీడర్గా, ఒక బీసీకి సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక లేడీ లీడర్గా ఆమె ఒక మంచి లీడర్గా ఎదిగింది. సో ఆమెకి ఈరోజు నోటీసులు ఇచ్చినారు, ఆమెను అరెస్ట్ చేయాలనుకుంటా ఉన్నారు. ఇలా మీరు ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని ప్రశ్నించిన వాళ్ళ ఒక్కరు కూడా రేపు YSRCP తరపున వీళ్ళు పనిచేస్తారనుకుంటే వారందరినీ కూడా నిర్మూలించాలా, అంతమొందించాలనే పద్ధతిలో మీరు వెళ్తా ఉన్నారు. దారుణమైనటువంటి విషయం, భౌతిక దాడులకు కూడా మీరు తెగబడతా ఉన్నారంటే ఏ విధంగా మీరు ముందుకెళ్తా ఉన్నారు, ఈ ప్రజాస్వామ్యాన్ని మీరు ఏ విధంగా తీసుకెళ్తా ఉన్నారు అనేది ఎవరు కూడా ప్రజలకి రోజు అర్థం కాని పరిస్థితి ఉంది. తప్పకుండా ఒకటే చెప్తా ఉన్నాం, మీ కేసులకి మీ బుడ్డ బెదిరింపులకి YSRCP లీడర్స్ ఎవరు కూడా భయపడే పరిస్థితి కూడా ఉండదు. తప్పకుండా ప్రజల తరపున పోరాడడం కూడా జరుగుతుంది. మీరు ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చినారో, మీరు ఏదైతే మాయ మాటలు చెప్పి ఈరోజు ప్రజాస్వామ్యంలో మీరు అధికారాన్ని తీసుకున్నారో తప్పకుండా మీ ఇచ్చే హామీలన్నీ కూడా నెరవేర్చేంత వరకు YSRCP ప్రజల పక్షాన్ని నుండి పోరాడుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఒకటే చెప్తారు, మీరు వెనకడుగు వేయొద్దు, ఏమైనా కానీ కూటమి ప్రభుత్వం ఏం చేసినా కూడా మనం ధైర్యంగా ప్రజల పక్షాన్ని పోరాడాలా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాకు పిలుపునిస్తా ఉన్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మీరు ఎన్ని అక్రమ అరెస్టులు చేసినా కూడా తప్పకుండా ప్రజల పక్షాన్ని ముందుండి పోరాడుతుంది YSRCP ని మాత్రం తెలియజేస్తా ఉన్నారు.